మీకు పది సార్లు మీరు కరెంట్ బిల్లు ఎక్కువ కట్టాల్సి వస్తుంది ఇక్కడ ఎమ్మెల్యే దోపిడీ నేను పోయినసారి జనవాని జనవాణి కార్యక్రమానికి వచ్చినప్పుడు అతని పేరు మీకేంటో తెలుసు అతను స్థానిక ఎమ్మెల్యే అతని గురించి నాకు ఒకటే చెప్పారు జనవాణిలో పాస్బుక్ కావాలంటే పదివేల రూపాయలు ఇవ్వాలంట కొత్త పాస్బుక్ కావాలంటే చేపల చెరువు తవ్వుకోవాలంటే ఒకటిన్నర లక్ష రూపాయలు లంచం ఇవ్వాలి చేపల దాణా షాప్ పెట్టాలంటే రెండు మూడు లక్షల రూపాయలు ఇవ్వాలి మోటార్ కూడా ఆయన చెప్పిన షాపుల్లోనే కొనాలి ఎమ్మెల్యే కనీసం మన పెడలకి డ్రైనేజ్ చేయలేకపోయాడు కానీ నోటిని డ్రైనేజ్గా వాడుకునే వాడికి డ్రైనేజ్ ఏం క్రియేట్ చేయగల పేకాడ్ క్లబ్బులు నడిపేవాడు వీళ్ళు పదవుల్లో ఎక్కారు పదవులు ఉన్నది పనులు చేయడానికి కానీ పేకాడ్ క్లబ్బులు నడపడానికి కాదు చాలా బాధ కలిగింది ఇంటి ముందు ఈయన ఇంటి ముందు నుంచి ఎవరైనా నమస్కారాలు పెట్టాలంటే నమస్కారాలు పెట్టకపోతే గంజాయి కేసులు పెట్టాడు జన సైనికుల మీద మట్టి మాఫియా కోసం ఫిర్యాదు చేస్తే ఇక్కడ పెడని యువత వాళ్ళని చెట్టు కట్టుకొట్టాడు ఈ వ్యక్తి నా దగ్గరికి జనవాణికి చనిపోయిన ఒక జడ్జి తల్లి నాస్తిని అతను అనుచరులు దోచేసుకున్నారు నాకు అండగా ఉండంటే నాకు నిజంగా నిస్సహాయతో బాధేసింది జడ్జిలకు కూడా ఈ రాష్ట్రంలో భయభ్రాంతులు చేస్తాం జడ్జి కుటుంబాలకు కూడా చివరికి మున్సిపల్ వర్కర్స్ని కూడా హెరాస్ చేస్తూ ఉన్నారు ఇబ్బంది పెడతా ఉన్నారు మున్సిపల్ వర్కర్స్ని కూడా ముఖ్యంగా మనకి పద్దెనిమిది వేల కళంకారీ చేనేత కార్మికులు ఉన్న నియోజకవర్గం ఇది నేను ఈ నియోజకవర్గంలో తిరిగి దానికి ఇన్ఫర్మేషన్ వస్తా ఉంటే పద్మనాభంగా భార్య నాగలీలావతి వీళ్ళిద్దరు ఒక బిడ్డ చేనేత సంఘాలు వైసీపీ ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవటం వల్ల వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వకపోవటం వల్ల మూడు లక్షలు అప్పు చేసి అధిక వడ్డీతో అప్పు చేసి అప్పు తీరే మార్గం లేక బిడ్డతో సహా బిడ్డతో సహా ముగ్గురు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు అలాంటి చేనేత చావులు ఉండకూడదు అదే మా ఆకాంక్ష అదే మా హాస్యం చంద్రబాబు గారు మేము తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చేనేత కార్మికులకి కళంకారీ కార్మికులకి మేము మీకు అండగా ఉంటాం మీ చేత మేము కన్నీరు పెట్టాం మీకు అండగా ఉంటాం అలాగే కళంకారీ గురించి కూడా మీకు జిఐ ట్యాగ్ ఉంది మీకు మీ వర్క్ని ఎవరు కూడా దాన్ని కాపీ చేయడానికి లేదు కాపీరైట్ ఉన్నది మీకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో ప్రధానమంత్రి గారికి చెప్పి మరి మిమ్మల్ని ఎవరు కాపీరైట్ మిమ్మల్ని దోపిడీ చేయకుండా మనకి పవర్ లూమ్స్ మిమ్మల్ని మీ వర్క్ని కాపీ చేయకుండా చాలా బలమైన చట్టాలు పట్టుకొస్తాం పవర్ లూమ్స్ మిమ్మల్ని ఇమిటేట్ చేసి మిమ్మల్ని మీ బతుకు తెరిని కొడతా ఉన్నాయి ఆ కొట్టే పరిస్థితులు మేము ఆప్ చేసి మీకు అండగా ఉంటాం ముఖ్యంగా కలంకారి చేనేత కార్మికులందరికీ మేము మీకు అండగా ఉంటాం మత్స్యకారులకి మత్స్యకారు సోదరులందరికీ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు మనకి తీర ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లో మనకి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకించి ఎన్డీఏ మేనిఫెస్టోలో నీలి విప్లవం మనకి రొయ్యలు కానీ చేపలు గాని మనకి సముద్ర తీ కో